హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. సోషల్ మీడియాలో కొందరు టాలెంట్ చూస్తే మతిపోతుంది. తాజాగా బస్సులో వెళ్తూ ఉండగా సరదాగా పాడిన పాట ఓ అంధ యువకుడికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అతడి స్వరం అందరి మనసులను కదిలిస్తుంది. దీనికోసం ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఈ యువకుడికి ఒక్క అవకాశం ఇవ్వాలంటూ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణిని ట్విట్టర్ ద్వారా కోరారు. మనం చూడలే కానీ ఇలాంటి వారు చాలామంది ఉంటారు, మట్టిలో మాణిక్యాలు. ఈ అంధ యువకుడు చాలా బాగా పాడాడు, ఒక అవకాశం ఇచ్చి చూడండి కీరవాణి సార్ అని సజ్జనార్ ట్విట్టర్లో రాసుకొచ్చారు. ఇక తాజాగా ఈ యువకుడిని ఉద్దేశించి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ పోస్ట్ చేశారు. అతడు ఖచ్చితంగా ఇండియన్ ఐడల్లో పాడతారు, నేను హామీ ఇస్తున్నాను. ఈ అబ్బాయి ఖచ్చితంగా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ ఫోర్లో పాడతాడు. గొప్ప టాలెంట్ ఉంది, అతనితో కలిసి నేను కూడా పాడతాను.
అతడు టాలెంట్ను గుర్తించి అవకాశం ఇవ్వడానికి మనం ఉన్నాం కదా అంటూ తమన్ ట్వీట్ చేశాడు. ఫ్రెండ్స్, ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అంధ యువకుని మధురమైన పాటకి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్న ఇరు హృదయాలను కదిలింపు చేసి వారి ద్వారా ఆ యువకుడికి ఒక కొత్త జీవితం రావాలని కోరుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రముఖులు, విశ్లేషకులు, మన మీడియా మిత్రులు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.